ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల రాబోయే 9వ తారీఖున నీ ఇంట్లో 3 అద్భుతాలు జరగబోతున్నాయి తల్లి. అంతలోపు నువ్వు చేయవలసిందల్లా ఇదొక్కటే అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారు అని అంటే అందుకు ఖచ్చితమైన కారణం ఉంటుందండి. ఇంకా ఏంటి ఆ అద్భుతాలు, మనం చేయవలసిన పని ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి ముందుగానే మంచి మంచి విషయాలని, అంటే అది ఒక చెడైనా సరే మంచిదైనా చెడైనా ముందుగానే తెలియజేస్తూ ఉంటారు. అమ్మ పలానా టైంలో ఇలా చేసుకోండి, ఇలా జరగబోతుంది అని చెప్పి ఎలాగైతే కనుక బాబా షిరిడీలో ఉన్నప్పుడు ద్వారకామాయిలో ఉన్న భక్తులందరికీ కూడా ఎలా అయితే తెలియజేసేవారో అలాగే ఇప్పుడు కూడా అండి చాలామంది అంటున్న ఒక విషయం ఏంటి అని అంటే, కరెక్ట్ అయిన సిచ్యువేషన్కి బాబా దగ్గర నుంచి మాకు మెసేజెస్ వస్తూ ఉన్నాయక్క, అవి విని మేము చాలా వరకు కూడా రియాక్ట్ అవుతున్నాము అని చెప్పి అంటూ ఉన్నారండి. అందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, ఒక ఆవిడండి వాళ్ళ ఇంట్లో తన పిల్లలతో అంటే చాలా వరకు ప్రాబ్లమ్స్, పిల్లలు హస్బెండ్ అందరూ కూడా ఉండి కూడా తనకి ఏదో ఒక మనశ్శాంతి అనేది లేక తను సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోయే సమయంలో నాకు చాలా విరక్తి కలిగిందక్క. నేను ఒకసారి ఈ వీడియో చూశాను, ఇలాగా నాకు చాలా బాగా కనెక్ట్ అయింది. ఎందుకో ఎవరి కోసం ఇలా చేస్తున్నావు, ఏం సాధించబోతున్నావు అనే విషయాన్ని మీ వీడియో ద్వారా తెలుసుకొని నేను నా జీవితంలో ఎంత తప్పు చేశాను అనేది తెలుసుకోగలిగానక్క అని అంతవరకు కూడా మన వీడియోస్ పనిచేస్తున్నాయి. మా భక్తులందరినీ కూడా బాబా ఈ విధంగా కనుక సేవ్ చేయాలనే ఆలోచన ఆయనకు ఉంటే మనం ఏం చేయగలుగుతామండి? మనం ఒట్టి నిమిత్త మాత్రలు మాత్రమే. ఎవరికైతే వెళ్ళి చేరాలో వాళ్ళందరికీ కూడా వెళ్ళి చేరడం బాబా ఆ ఒక్క నిమిషం చాలండి మన జీవితాన్ని మార్చడానికి. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం ఏంటి అంటే, రాబోయే 9వ తారీఖు చాలా అంటే చాలా విశేషమండి. అసలు బాబాగారి విషయంలోనే 9 అనే సంఖ్యకి చాలా వరకు కూడా ప్రాముఖ్యత ఉంది. అంటే 9 అంటే నవవిధ భక్తి విధానాల గురించి బాబా ఎంతో బాగా తెలియజేశారు. అంతేకాకుండా 9వ తారీఖున బాబాగారి గుడిలో అండి 1,00,000 పువ్వులతో అలంకరణ చేయటం, బాబాకి పూజ చేయటం అనేది మనకి ఇక్కడ చెన్నైలో వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో చేస్తున్నారండి. ప్రతి సంవత్సరము కూడా చేస్తూ ఉంటారు. మన ఛానల్లో నేను కూడా ఆ వీడియోస్ని మీ అందరికీ కూడా పంపిస్తూనే ఉన్నాను. అలాగే ఇప్పుడు చెప్పే విషయం ఏంటి అని అంటే, అలాంటి శక్తివంతమైన రోజున 9వ తారీఖున మీ ఇంట్లో 3 అద్భుతాలు జరగబోతున్నాయి అని అంటే, నిజంగా అండి ఆ రోజు అందరూ కూడా గుడికి వెళుతూ ఉంటారు. ఇలాగ లక్ష పువ్వులతో అర్చన అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. బాబా గారు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారండి. అలాంటి సమయంలో అండి మనం గుడిలోకి అడుగు పెట్టంగానే నిజంగా మనలో ఉన్న భయం అంతా కూడా పోయి, ఇది మనం చెప్పిన విషయం కాదండి, ఒక భక్తురాలు మనకు తెలియజేసిన ఒక విషయం. అక్క నేను ఆ గుడికి వెళ్ళంగానే ఎంతో టెన్షన్గా, అసలు అటువైపు నుంచి గుడికి వెళ్ళాలని తను వెళ్ళలేదండి. ఆ రోజు పువ్వులతో ఇలా అలంకరణ చేస్తారన్న విషయం కూడా నాకు తెలియనే తెలీదు. ఏంటా ఇలాగ బాగా రష్గా ఉంది ఈరోజు గుడిలో అని చెప్పేసి తను ఆ గుడి దగ్గర అట్లా క్రాస్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు బాబా తనని పిలిచినట్టుగా చక్కగా నవ్వుతూ కనిపిస్తున్నట్టుగా తనకి అనిపించింది అని చెప్పి, ఆ పువ్వుల అలంకరణలో బాబా ఇంకా కూడా చాలా తేజస్గా కనిపిస్తూ ఉన్నారక్క. నాకు ఎక్కడ లేని కష్టమంతా కూడా పోయి నిజంగా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి లోపలికి అడుగుపెట్టానక్క. అడుగుపెట్టిన మరు నిమిషమే నాకు ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్, నిజంగా ఎంతో కష్టంతో ఉన్న నా జీవితం అనేది నిజంగా బాబా చాలా బాగా మార్చేశారు అని. నిజంగా అండి ఎప్పుడు కూడా మనం ఒక పాజిటివ్గా మనం ఆలోచించగలిగితే, ఎప్పుడు కూడా నిరాశ అనేది అందరికీ ఉంటుందండి. సమస్యలు అలా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది. ఎంతవరకు మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఉన్నా, మనల్ని మనం బూస్టప్ చేస్తూ ఉన్నా కూడా ఏదో ఒక సమయంలో మనం డౌన్ అవుతూ ఉంటామండి. అటువంటి సమయంలో బాబా ఆయన చేయి అందించి మనందరినీ పైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి సమయంలో ఈవిడికి జరిగిన ఒక అద్భుతం కూడా అదేనండి. ఇలా బాబా గుడికి రమ్మని, ఇలా వెళ్ళంగానే బాబా తనతో మాట్లాడినట్టుగా తనకు అనిపించిందని, అక్కడ గుడిలో కూర్చున్నప్పుడు తన బాధ అంతా కూడా మర్చిపోయి, ఎన్ని కష్టాల్లో ఉన్న తన బాధ అంతా కూడా మర్చిపోయి చక్కగా బాబానే చూస్తూ అలాగే ఉండిపోయానక్క అనిందండి. నిజంగా తనకి ఎన్నో సమస్యలు ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయక్క. అటువంటిది అలాంటి సమస్యలన్నీ కూడా మర్చిపోయి ఒక మంచి ఒక జీవితాన్ని నేను చూడగలుగుతున్నాను అని అంటే బాబా ఆ రోజు నా జీవితంలో చూపించిన అద్భుతమే. నిజంగా గుడికి మాత్రమే వెళ్ళానక్క, నేను గుడిలో కూడా ఏం అర్చన చేయించలేదు, ఏమీ చేయలేదు, నేను గుడిలో ప్రదక్షిణ కూడా చేయలేదు, బాబాని చూస్తూ అలాగే ఉండిపోయాను. బాబాకి తెలుసండి కళ్ళల్లో మన కన్నీరు కారుతూ ఉంటే అది ఎందువల్ల వస్తుంది, ఎంత కష్టపడుతున్నాము, మన మనసులో ఉన్న బాధ ఏంటి, అదంతా కూడా మనసు ఆ భారాన్ని తగ్గించుకోవడం కోసమే బాబా మనల్ని గుడికి రప్పించుకుంటూ ఉంటారండి. ఆవిడకి నిజంగా అండి హస్బెండ్ వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ అత్తగారు మామగారు వల్ల కొన్ని ప్రాబ్లమ్స్, తన గోల్డ్ అనేది తను పారేసుకుంది, అలాగా ఎన్నో రకాల సమస్యలతో తను ఉందండి. ఉన్నప్పుడు బాబా దగ్గర నుంచి ఇలాంటి ఒక ఓదార్పు అనేది కలగటం వల్ల తన జీవితంలో చాలా మార్పు వచ్చింది. అలా ఇంటికి వెళ్ళిన సమయంలో అంటే గుడి దగ్గర నుంచి చక్కగా బాబాని దర్శనం చేసుకొని తన భారాన్ని అంతా కూడా దింపేసి చక్కగా ఇంటికి వెళ్ళగానే అండి, తనకి ఇంటికి వెళ్ళిన మరు నిమిషమే తను ఎక్కడికి వెళుతుందో కూడా తెలియలేదండి. ఇంట్లో నుంచి వదిలేసి ఇల్లు వదిలేసి వచ్చేసిందనమాట. మళ్ళీ తిరిగి నేను ఇంటికి వెళతానా లేదా అన్న ఆలోచన నాకు లేనే లేదక్క. అలాంటిది మా ఇంట్లో అందరూ కూడా వెతుకుతూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళిపోయానా అని చెప్పేసి వెతుకుతూ ఉన్నారు. అంత గొడవ అండి. అంటే వాళ్ళ ఆయన కొట్టారని అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఎవరికి చెప్పకుండా వచ్చేసానక్క నేను. నా పిల్లలు వెతుకుతున్నారు, అత్తగారు వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. కానీ ఇంటికి వెళ్ళంగానే నన్ను చూడంగానే అందరూ షాక్ అయిపోయారు. నేను మళ్ళీ తిరిగి వస్తానని అనుకోలేదు. అన్ని సమస్యలు. అలా వెళ్ళినప్పుడు ఎవ్వరూ కూడా నన్ను ఏమీ అనలేదక్క. చాలామంది కూడా నీకోసం వెతుకుతూ ఉన్నాము, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎందుకు ఇలా చేశావు, అసలే గొడవల్లో ఉన్న వాళ్ళు ఇంకాస్త మంచిగా మాట్లాడనే మాట్లాడరు, అలాంటిది ఇంటికి వస్తే చాలు అని అన్నట్టుగా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారక్క. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తగారు కూడా అండి, అమ్మ ఇంతవరకు కూడా ఎన్నో గొడవలు జరిగాయి, మీ ఆయన ఏదైనా తెలిసి తెలియక చాలా వరకు తప్పులు చేశారు, ఆయన క్షమించు అని చెప్పి వాళ్ళ అత్తగారండి, వాళ్ళ ఆయన తరపు నుంచి వాళ్ళ అత్తగారే చెబుతున్నారనమాట. అమ్మ ఆయన ఇన్ని రోజులు నువ్వు ఓర్పుతో చక్కగా ముందుకు సాగించుకుంటూ తీసుకొచ్చావు నీ కుటుంబాన్ని, ఇంకొన్ని రోజులు నువ్వు కొంచెం ఓర్పుతో ఉండు, ఆయనగా నా కొడుకును కూడా నేను మారుస్తాను, నా మీద కూడా చాలా తప్పులున్నాయి, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు అని తన దగ్గర నుంచి ఓదార్పు రావడం అనేది చాలా అద్భుతం అండి. అలాగా వాళ్ళ ఆయన దగ్గర వాళ్ళ ఆయన కొంచెం కొంచెంగా మారడం, తను పోగొట్టుకున్న నగలనేవి మళ్ళీ కూడా తిరిగి దొరకడం, ఇవన్నీ కూడా అండి ఎన్నో రకాల అద్భుతాలు నాకు ఆ రోజు నాకు జరిగాయక్క. నిజంగా ఇలాంటి ఒక అద్భుతం అనేది నేను జీవితంలో చూడనే చూడలేదు. బాబా నిజంగా మన చెయ్యి వదలరు అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా మిగిలిపోయింది నా జీవితంలో అంటుందండి. అలాగే ఇప్పుడు రాబోయే 9వ తారీఖు అండి, మనం అందరము కూడా చేయవలసిన ఒకే ఒక విషయం ఏంటి అని అంటే 9వ తారీఖు చాలా అద్భుతమైన రోజు అండి. ఆ రోజు మీరు గుడికి వెళ్ళండి, మీ ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్ళండి, బాబాగారి గుడికి వెళ్ళి ఒక 9 రూపాయలని మటుకు మీరు బాబాగారి హుండీలో దక్షిణగా వెయ్యండి ఫ్రెండ్స్. నిజంగా నవవిధ భక్తి విధానాలు, ఒక్కొక్కళ్ళ భక్తి అనేది ఒక్కొక్క విధంగా మనం తెలియపరుస్తూ ఉంటాం బాబాకి. అలాగా ఆ భక్తి విధానాలన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నట్టుగా 9 కాయిన్స్ అని, అంటే 9 రూపాయలని ఎలాగైనా సరే ఏదో ఒక 9 రూపాయలు మీరు నోటుగా అయినా సరే వేయచ్చు, కాయిన్స్గా అయినా సరే వేయచ్చు. 9 రూపాయలు దక్షిణగా వేసిరండి ఫ్రెండ్స్. నిజంగా అద్భుతాలు అనేవి మీ ఇంట్లో జరుగుతాయి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.